ఈ రోజు ఇండియన్ నేవీ డే. మన సముద్ర సరిహద్దులను కంటికి రెప్పలా కాపాడుతున్న మన నావికా దళాన్ని చూసి ప్రతి భారతీయుడు గర్వపడతాడు. కానీ మీకు తెలుసా, వందల సంవత్సరాల క్రితమే ఈ అద్భుతమైన నావికా దళానికి పునాది వేసిన ఒక మహనీయుడు ఉన్నారని? ఆయనే యుగ పురుషుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. అందుకే ఆయన్ను మనం గర్వంగా Father of the Indian Navy అని పిలుచుకుంటాం. 17వ శతాబ్దంలో విదేశీ శక్తులు సముద్ర మార్గాల ద్వారా మన దేశంలోకి చొరబడుతున్నప్పుడు సముద్రంపై పట్టు సాధించడం ఎంత ముఖ్యమో గుర్తించిన మొదటి భారత పాలకుడు శివాజీ మహారాజ్. ఎవరికైతే సముద్రం మీద పట్టు ఉంటుందో దేశం కూడా వాళ్లదే అని ఆయన బలంగా నమ్మారు. ఆ దూరదృష్టితోనే ఆయన ఒక శక్తివంతమైన నావికా దళాన్ని నిర్మించారు. కేవలం భూమిపైనే కాదు, సముద్రంలో కూడా శత్రువును ఎదుర్కోవడానికి పటిష్టమైన యుద్ధ నౌకలను తయారు చేయించారు. సముద్రపు దొంగల నుండి వ్యాపారులను కాపాడటానికి, శత్రువుల కదలికలను గమనించడానికి సింధు దుర్గ్ వంటి ఎన్నో అద్భుతమైన సముద్రపు కోటలను నిర్మించారు. ఆ రోజు ఆయన వేసిన ఆ పటిష్టమైన పునాదే ఈ రోజు మన ఇండియన్ నేవీ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన నావికా దళాలలో ఒకటిగా నిలబడటానికి కారణం. ఆయన ధైర్యం, ఆయన వ్యూహాలు, ఆయన నాయకత్వ లక్షణాలు ఈనాటికి మన నావికా దళానికి స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. కాబట్టి ఈ ఇండియన్ నేవీ డే రోజున మన వీర సైనికులతో పాటు మన నావికాదళ పితామహుడైన ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ను స్మరించుకుందాం. కింద కామెంట్స్ లో జై శివాజీ అని టైప్ చేసి మన నేవీకి సెల్యూట్ చేద్దాం. జై భవానీ, జై శివాజీ, జై హింద్.